హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ఇవాళ, నిన్న, మొన్న ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్ రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. అందులో చాలామంది ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారంగా వాళ్ళు 1:2 లిస్ట్లో లేకుండా పోవటం కొద్దిగా బాధపడాల్సిన విషయం. బయాలజికల్ సైన్స్ విషయంలో అయితే ఆ కట్ ఆఫ్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలామంది డిసప్పాయింట్ అయ్యారని చెప్పచ్చు. ఇక రిజల్ట్, ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ రిజల్ట్స్ కానివ్వండి, జేఎల్ కానివ్వండి, డిఎల్ కానివ్వండి, ఈ రిజల్ట్స్ వచ్చిన క్రమంలో చాలామంది ఎక్కడ ఫామ్ అడగండి, 6A form అడగండి అని బాగా హడావుడి చేయటం, అలాగే డిసెండింగ్ ఆర్డర్లో రండి అని చెప్పడం, ఇవన్నీ అడుగుతున్నారు. కానీ సో ఇది కేవలం 1:2లో ఉన్న కింద వాళ్ళ కోసం, సెకండ్ హాఫ్ వాళ్ళ కోసం, వీళ్ళంతా కలిపి ఒక 9,000 10,000 మంది ఉంటారు. సో వాళ్ళ కోసం వందల్లో కొంతమంది హైదరాబాద్ వెళ్ళటం, చాలామంది మినిస్టర్ని కలవటం, సో ఒక సానుకూల సంకేతాలు తెచ్చుకోవడం జరిగింది. కానీ కొన్ని లక్షల మంది మనసుల్లో ఉన్న విషయం ఏంటంటే, అసలు అందరిలో కూడా నా ర్యాంక్ ఎంత, ఆ ర్యాంక్ అంటే ఎక్కడ కట్ ఆఫ్ అయింది, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎందుకు తెలుసుకోలేను నేను. అనేక సందేహాలకు మరి పరిష్కార మార్గం ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది. ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మీ యొక్క ప్రాథమిక హక్కుగా భావించి మీరు ఎందుకు అడగటం లేదు? హైదరాబాద్ వెళ్ళి ప్రతి చిన్నదానికి మనం కోర్టు గుమ్మాలు తొక్కుతాం. కేవలం ఏంటంటే ఆ చిన్న సమస్య అనేది మదిని బాగా తొలుస్తూ ఉంటుంది, బాధ పెడుతూ ఉంటుంది. సో ఇలా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది తెలుసుకోలేమా మనం? అది మీరు ప్రధానంగా బోర్డుని అడగాల్సిన విషయం. ప్రత్యేకంగా దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తారో నాకైతే అర్థం కాలేదు. నా మనసులో అయితే అనిపించింది, నిజంగా వీళ్ళంతా ఇన్నిటి అచ్చేయండి ఇచ్చేయండి, అలా కావాలి ఇలా కావాలి అడుగుతున్నారు. కానీ అసలు GRL ఇవ్వండి అన్న ప్రధాన డిమాండ్ ఏ వినతి పత్రంలో సరే ఫస్ట్ డిమాండ్ అది ఎందుకు పెట్టట్లేదు అర్థం కాలేదు. ఇకపోతే వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి కొంతమందికి ఒకలాగా, కొంతమందికి ఒకలాగా. NCL విషయంలో రాత్రి ఒక సోదరి కాల్ చేశారు. సో అది చేసి, అన్న మాది లాస్ట్ అయిపోతుంది, ఇప్పుడు అనౌన్స్ చేశారు, NCL అంటే భర్త పేరు మీద తీసుకురమ్మన్నారంట. వెంటనే ఒక అధికారికి నేను ఫోన్ చేశాను. అధికారి స్పందించారు. అధికారితో నేను అడిగాను, ఏమన్నా NCL అనేది కేవలం తండ్రి ఆదాయం, తల్లి ఆదాయం, జీవించలేకపోతే సొంత ఆదాయం తప్ప ఈ భర్త ఎక్కడి నుంచి వచ్చాడు అని అడిగాను. ఆ 18 సంవత్సరాలు నిండినోళ్ళండి జీవో చూడండి అన్నాడు. 18 సంవత్సరాలు నిండటానికిను భర్తకు సంబంధం ఏంటో నాకైతే అర్థం కాల.
అయినా సార్తో నేను మళ్ళీ ఒకసారి అడిగా నేను, సార్ ఏంటి ఇది 18 years నిన్నంత మాత్రాన మరి హస్బెండ్ అనేది అసలు మ్యాండేటరీ కాదు కదా అంటే, లేదు లేదు రిజెక్ట్ చేయము, కానీ పాసిబుల్ ఉంటే తెచ్చిమ్మని చెప్పండి, తెచ్చిమ్మని అడుగుతున్నామని చెప్పారు. మరి దాన్ని మైక్లో అనౌన్స్ చేసి జేఎల్కి ఒకలాగా వెరిఫికేషన్, డిఎల్కి ఒకలాగా, పీజీటీకి ఒకలాగా, ఇవాళ NCL అంటే హస్బెండ్ పేరు మీద ఇలా చూసుకుంటూ పోతే నిజంగా అనిపించింది రాష్ట్ర స్థాయి రాజకీయ నాయకుల్ని అడిగే స్థాయి అందరిలో, అంటే అడిగే పరిస్థితిలో అందరం ఉన్నాం. కానీ రాష్ట్ర స్థాయి అధికారులు మాత్రం అడిగే పరిస్థితులు మనలేము. వాళ్ళలో కూడా జవాబుదారతనం అనేది చాలా లోపించిందని చెప్పచ్చు. ఎన్సీఎల్కి హస్బెండ్తో సర్టిఫికేట్ తెమ్మన్నారు అన్నప్పుడే ఇక అదంతకన్నా దయనీయం ఇంకేమీ లేదు. ఇంకా వాళ్ళని చూసి మనం జాలి పట్టడం, మాట్లాడితే ఎదురు ప్రశ్నిస్తున్నారని వాళ్ళు ఫీల్ అవటం, ఇదంతా నిజంగా చెప్పాలంటే ఒక న్యూసెన్స్ ఇది. మిత్రులారా, ఇప్పటికైనా సరే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ గురించి అడగండి అందరినీ, అది మీ హక్కు, మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నీ జాబ్ అనేది ఇచ్చేసి నంబర్లు ఇచ్చేసి నీకు వచ్చింది నీకు వచ్చింది నీకు వచ్చింది అని ఇలా చెప్పే కంటే మీ అందరూ ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇలా ఉంటుంది అనేది రిలీజ్ చేయాలి. దాని తర్వాతే 1:2 1:1 కానీ రిలీజ్ చేయాలి. అప్పుడు మాత్రమే మన యొక్క సందేహాలన్నిటికీ నివృత్తి అవుతుంది. దాని ప్రకారంగా చాలామందికి టెట్ మార్క్స్ యాక్సెప్ట్ చేయలేదని, కొంతమందికి టెట్ మార్క్స్ మీన్స్ అప్లోడ్ చేసుకోలేదని, యాడ్ చేయలేదని ఇలా చాలా సందేహాలు పంపిస్తున్నారు. అన్నిటికీ పరిష్కార మార్గం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. అది మీరు అడగాల్సిన బాధ్యత ఉంది, అడిగి తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. మిత్రులారా, ఆ దిశగా మీరు అందరూ కూడా బోర్డు వాళ్ళని అడగండి, రిక్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదలైన తర్వాత మాత్రమే ఏ ఫలితాలైనా సరే 1:2 కానీ 1:1 కానీ అలా ఫైనల్ ప్రొవిజనల్ సెలెక్ట్ లిస్ట్ కానీ ఏదైనా రావాల్సిన బాధ్యత ఉంది. ఇంకొకటి ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి కూడా మే నెలలో మే 3వ వారంలో ఎగ్జామ్స్ అన్నట్టుగా ఒక న్యూస్ పత్రికలు వచ్చినట్టుగా చెప్పారు ఒకళ్ళు, వాళ్ళు మార్నింగ్ ఫోన్ చేసి. నేనైతే మే 3వ వారంలో జరగని పరిస్థితి అనేది చెప్తాను. ఎందుకంటే మే 3వ వారంలో కూడా రోహిణి కార్తె స్టార్ట్ అవుతుంది, ఎండలు తీవ్రంగా ఉంటాయి, ఎంట్రన్స్కి సంబంధించిన ఏ కాలేజీలు కూడా దాదాపు ఖాళీగా ఉండవు. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఇటు వాతావరణ పరంగా కానీ అటు కాలేజీల పరంగానే ఈ కూడా ఖాళీ ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది జూన్ జూలై మాసాల్లోనే జరిగే అవకాశం ఎక్కువ ఉంది. టెట్ జరుగుతుందంటే టెట్ లేకుండా డిఎస్సి అనేది ఉండదు. ఇది బలంగా నమ్మండి, నిర్లక్ష్యం చేసుకోకండి దయచేసి. టెట్ జరగదంట కదా అని డిఎస్సి ప్రిపేర్ అవ్వకుండా ఉండకండి. ఇప్పుడు డిఎస్సి కోచింగ్ లాంటిది ఏదైనా అవసరం అనుకుంటే మీరు స్వతహాగా నిర్ణయం తీసుకొని కోచింగ్ ఇప్పుడు వెళ్ళడం వల్ల కేవలం 3 నెలల్లో కోచింగ్ అయిపోయి ఒక నెల రోజుల ముందే మళ్ళీ ప్రాక్టీస్ చేయడానికి ఉంటుంది. అలాగే ఎగ్జామ్ నోటిఫికేషన్ పడిన తర్వాత అప్పుడు కోచింగ్ వెళ్దాం, అప్పుడు తెచ్చుకుందాం ఇలా అనుకుంటే మాత్రం మీరు రానుబోను ప్రయాణంలోనే ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది.
మిత్రులారా, డిఎస్సి అనేది ఒక మంచి అవకాశం, మళ్ళీ ఒక అవకాశం అని చెప్పొచ్చు. ఎవరికైతే గురుకుల ఎగ్జామ్స్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేక రాలేకపోయారో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకండి, ఏం అవ్వలేదండి. ఇంకా పండగ చాలా ఉంది. 24, 25లో కూడా మంచి పండగ ఉంది. ఆ పండుగలో మీరందరూ రాణిస్తారు. కాకపోతే మీ జీవితం పట్ల మీకే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంకెవరికో ఎందుకు ఉంటుందన్న సంగతి ఒకసారి గుర్తు చేసుకోండి. దయచేసి డిఎస్సి సంబంధించిన సీరియస్ తీసుకోండి. ఈ 11,000 అని చెప్పారు, 11,000 కాదండి, ఇంకా పెరుగుతాయి. ఆ నమ్మకం నాకుంది, స్కూల్స్ పెరుగుతున్నాయి కాబట్టి. సో మీరు మాత్రం డిఎస్సి సంబంధించిన ఏర్పాట్లో నిమగ్నమై ఉండండి ఖచ్చితంగా. అలాగే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా ఇంకా డేట్ రాలేదు కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టండి. ఒక మంచి ఎగ్జామ్ అది, డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ కూడా. సో ఇట్లా ఏదో ఒకటి కేటగిరీ అనుకొని మళ్ళీ స్టార్ట్ చేయండి తప్ప రాని గురుకులం కోసం బాధపడుతూ అదే పనిగా ఉండొద్దని చెప్పేందుకు ఈ వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన అప్పుడు సెలవు. నమస్తే.